Hi friends, welcome to Nandini Food Express. ఈరోజు తినడానికి ఏమీ snacks లేనప్పుడు అన్నంతో ఇలా snacks చేయండి. క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంటాయండి. నెల రోజుల వరకు కూడా పాడవకుండా ఉంటాయి. అన్నంతో స్నాక్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ snacks నేను టమాటో ఫ్లేవర్తో తయారు చేస్తున్నానండి. 3 బాగా పండిన టమాటాలను తీసుకున్నాను. చాకుతో టమాటా తొడిమ భాగాన్ని కట్ చేసి ఆ తర్వాత టమాటాలను ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటాలను కట్ చేసుకున్న తర్వాత 3 పచ్చిమిరపకాయల్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టి ఒక కప్పు అన్నాన్ని తీసుకున్నాను. ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు అన్నాన్ని తీసుకున్నాను. మీరు ఎంత క్వాంటిటీలో తయారు చేసుకుంటారో దాన్ని బట్టి అన్నాన్ని తీసుకోండి. అన్నాన్ని పక్కన పెట్టి మిక్సీ జారు తీసుకొని ఇందులోకి కట్ చేసుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉడికించిన అన్నాన్ని తీసుకోవాలి. వాటర్ ఏమీ వేయట్లేదండి నేను. టమాటాలో ఉన్న వాటర్తోనే ఇది మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. ఒకవేళ మీకు గ్రైండ్ కాలేదనుకోండి, కొంచెం వాటర్ని వేసి మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దానిలోకి ఒక కప్పు బియ్యం పిండిని తీసుకోవాలి. బియ్యం పిండి వేసిన తర్వాత మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీని రివర్స్ చేసి తిప్పామంటే మనకి గ్రైండ్ అవుతుందండి. చూడండి, ఇలా పిండి అనేది గట్టిగా ఉండాలి. లూజ్ అయిందనుకోండి, మరి కొంచెం బియ్యం పిండిని వేసి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ నువ్వులు, సన్నగా కట్ చేసిన కరివేపాకు, హాఫ్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్ వేసి పిండి అంతా కలిసేటట్లు కలుపుకోవాలి. పిండి కొంచెం లూజ్గా ఉందండి. ఇలా లూజ్గా ఉందనుకోండి, చపాతీ చేసేటప్పుడు చపాతీ కర్రకి అంటుకుంటుంది. అందుకని మరొక 2 స్పూన్ల బియ్య పిండిని వేసి కలుపుకుంటున్నాను. పిండిని కలుపుకునేటప్పుడు గట్టిగా కలుపుకున్నామంటే చపాతీలాగా రోల్ చేసేటప్పుడు మనకి అంటుకోకుండా ఉంటుంది. చూడండి, ఇలా పిండిని గట్టిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. కలిపిన పిండిని కొంచెంగా తీసుకొని రౌండ్ బాల్ లాగా తయారు చేసుకోవాలి. బియ్యం పిండిని చల్లుకుంటూ పిండి ముద్దను పెట్టి చపాతీ కర్రతో చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మరీ పలచగా కాకుండా మందంగా కాకుండా మీడియంగా రోల్ చేసుకోవాలి.
రోల్ చేసుకున్న తర్వాత చాకుతో సైడ్స్ని కట్ చేసుకోవాలి. స్పోర్క్ తీసుకొని చపాతీపై హోల్స్ పెట్టుకోవాలి. ఆ తర్వాత వీడియోలో చూపించిన విధంగా చాకుతో ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు చాకుకి పిండి అంటుకున్నట్లుగా వస్తే నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసి కట్ చేసుకున్నామంటే అంటుకోకుండా ఈజీగా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే విధంగా మిగతా పిండిని కూడా తయారు చేసుకోవాలి. వీటిని పక్కన పెట్టి స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసుకున్న వాటిని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవడానికి మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి. ఆయిల్ కూడా మనకి అస్సలు పీల్చదు ఈ snacks. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఫ్రై అయిపోయినాయండి. వీటిని ఆయిల్లోంచి తీసుకొని ఇదే విధంగా మిగతావి కూడా ఫ్రై చేసి తీసుకుందాం. అన్నంతో తయారు చేసిన snacks తయారైపోయినాయండి. క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.